కళ్యాణాయుతపూర్ణచంద్రవదనాం ప్రాణేశ్వరానందినీం పూర్ణాం పూర్ణతరాం పరేశమహిషీం పూర్ణామృతాస్వాదినీం సంపూర్ణాం పరమోత్తమాం అమృతకళాం విద్యావతీం భారతీం శ్రీచక్రప్రియబిందుతర్పణపరాం శ్రీరాజరాజేశ్వరీం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శక్తుల సమష్టి రూపమైనటువంటి జగన్మాత పరాదేవత కనకదుర్గాదేవిగా కొలువైనటువంటి ఇంద్రకీల పర్వతం శక్తిపీఠాలలో ఒకటి. ఆ మహోన్నత శక్తిపీఠంలో ఆశ్వయుజ మాసంలో జరుగుతున్నటువంటి నవరాత్రి మహోత్సవాలు భక్తులందరికీ శాశ్వతమైనటువంటి సౌమంగళ్య మాంగళ్య భాగ్యాలను అనుగ్రహించాలని కోరుకుంటూ అమ్మ అనుగ్రహం కోసం మనందరం ఆ కనకదుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో మనస్సు, మాట, దృష్టి ఏకం చేసి అమ్మను ప్రార్థిస్తాం. ఆ తల్లి చల్లని చూపులు మనందరి మీద శాశ్వతంగా ఉండాలని ఆ తల్లి చరణాలను ఆశ్రయించి వేడుకుందాం. స్వస్తి. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌక్లీంకళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాదోతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. శరన్నవరాత్రి మహోత్సవాలలో ఈ రోజున ఇంద్రకీల పర్వతం మీద కనకదుర్గా అమ్మవారు మహోగ్రమైనటువంటి చండీ అవతారంలో మహాచండీ స్వరూపంతో దర్శనమిస్తున్నారు. ఇంద్రకీలాద్రి పర్వతం అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక తపశ్శక్తికి ఆలవాలమైనటువంటి కేంద్రం. ఒక పక్క కృష్ణానది చక్కగా ఉత్తుంగ తరంగాలతో ప్రవహిస్తున్నటువంటి ఆ నదీ సౌందర్యాన్ని చూస్తూ, ఆ పక్కనే సమున్నతమైనటువంటి పర్వత శిఖరాలతో ప్రకాశించేటువంటి ఇంద్రకీల పర్వతం, ఆ పర్వతం మీద కోటి సూర్యుల కాంతులతో ప్రకాశిస్తున్నటువంటి లోకాలనేలే చల్లని తల్లి దుర్గమ్మ. ఈ మొత్తం వాతావరణాన్ని చూస్తుంటేనే ఒక అలౌకికమైనటువంటి ఆనందానుభూతి భక్తులకు కలుగుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. అమ్మవారు లోకరక్షణి, దుష్టశక్తుల నుంచి తన భక్తులను కాపాడుకోవటం కోసం ఇంద్రకీల పర్వతం మీద కనకదుర్గాదేవిగా ఆవిర్భవించింది. అనేకమైనటువంటి చారిత్రక పురాణ ఇతిహాస గాథలు ఇంద్రకీల పర్వతం మీద కనకదుర్గాదేవి ఆవిర్భవించటం వెనకాల మనకు కనిపిస్తాయి. లోకాలనేలే చల్లని తల్లి కనకదుర్గమ్మ, ఆ తల్లి ఆశీస్సులు అందుకోవటం కోసం ఎక్కడెక్కడి నుంచో అనేకానేకమైనటువంటి ప్రాంతాల నుంచి భక్తులు లక్షలాదిగా విచ్చేస్తారు. కీలుడు అనే యక్షుడు చేసిన తపస్సుకు మెచ్చిన జగన్మాత అతడికి వరాన్ని ఇవ్వటంతో ఆ కీలుడు వరప్రభావం వల్ల ఇంద్రకీల పర్వతంగా మారుతాడు. ఆ ఇంద్రకీల పర్వతం మీద దుర్గాదేవి స్వయం అవతారమూర్తిగా ఆవిర్భవిస్తుంది. బ్రహ్మదేవుడు మల్లికా పుష్పాలతో అర్చించిన కారణంగా పరమేశ్వరుడు ఈ పర్వతం మీదనే మల్లికార్జున స్వామిగా అవతరిస్తాడు. మహోగ్ర రూపంతో విలయ తాండవం మాదిరిగా ఒక మహోగ్ర రూపంతో దర్శనమిస్తున్నటువంటి దుర్గాదేవిని శాంతపరచటానికి ఆదిశంకరాచార్య స్వామి వారు ఈ ఇంద్రకీల పర్వతం మీద శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేసి అమ్మని శాంత స్వరూపిణిగా మారుస్తారు. అప్పటి వరకు జంతు బలులతో మహోగ్ర రూపంతో తాంత్రిక విధానాలతో ఉన్నటువంటి ఇంద్రకీల పర్వతం ఆదిశంకరాచార్యులు శ్రీచక్ర ప్రతిష్ఠ చేసిన తరువాత చక్కటి శాంతమూర్తిగా అమ్మ మారుతుంది. ఇంతటి చారిత్రక నేపథ్యం ఇంద్రకీల పర్వతానికి ఉన్నది. శరన్నవరాత్రి మహోత్సవాలలో ఈరోజు ఇంద్రకీల పర్వతం మీద కనకదుర్గా అమ్మవారు మహాచండీ అవతారంలో దర్శనమిస్తున్నారు. అమ్మవారు చండీ అవతారంలో దర్శనమివ్వటం, ఈ రూపంలో అమ్మను అలంకరించటం ఇది రెండవ ఏడాది.
ఇంద్రకీల పర్వతం మీద జరిగేటువంటి అనేక ప్రత్యేక అర్చనల్లో ఒకటి చండీ హోమం. అమ్మవారు యొక్క అన్ని రూపాలలో చండీ మహోగ్రమైనటువంటి రూపం. చండీ అనే పదానికే ఉగ్రత అనేటువంటి అర్థం ఉన్నది. లోక కంటకులైనటువంటి రాక్షసుల్ని సంహరించటం కోసం ఆదిపరాశక్తి అనేక రూపాలలో ఆవిర్భవించింది. ఆ అనేక రూపాలలో ఒకటి చండీ అవతారం. సమస్త వేదాంగాదిశాస్త్ర వినుతే బ్రహ్మాదిభిర్వందితే చండముండాసురాది సంహారకరే భక్తరక్షాళి రక్షాకృతే కరవీరాది పుష్పమాలాలంకృతే సౌందర్యరత్నాకరే మాలిన్యాది సమస్తదోషరహితే శ్రీచండికే పాహి మాం. చండీ అమ్మవారు సింహవాహనాన్ని అధిరోహించి కోటి సూర్యుల వెలుగుతో ప్రకాశించేటువంటి మహా ఉగ్రరూపంతో దర్శనమిస్తారు. చండీ అవతారాన్ని చూసినప్పుడే ఒక రకమైనటువంటి ఉగ్రత్వ భావన చూసేటువంటి భక్తులకు కూడా కలుగుతుంది. మహాకంటకులైనటువంటి రాక్షసులను సంహరించటం కోసం అమ్మవారు ఈ విధంగా ఉగ్రత్వాన్ని ప్రదర్శిస్తుంది. అయితే చల్లని తల్లి అయినటువంటి జగన్మాత కూడా సందర్భాన్ని అనుసరించి రాక్షసులను సంహారం చేసేటువంటి సమయంలో మహోగ్రమైనటువంటి అవతారాన్ని ధరించక తప్పినది కాదు. ఎందుకనంటే లోక కళ్యాణం కోసం, విశేషమైన కార్యసిద్ధి కోసం సకల చరాచర జగత్తులో సృష్టి స్థితి లయలకు తగిన కార్యక్రమాలను నిర్వహించటం కోసం ఈ అవతారాన్ని అమ్మ ధరించింది. ఈ చండీ ఉపాసన అత్యంత ఫలప్రదమైనటువంటిది. ఎటువంటి ఆటంకాలు మనిషికి నిత్య జీవితంలో కలుగుతున్నా, ఎటువంటి కష్టాలు వేధిస్తున్నా చండీ స్వరూపంలో అమ్మను గనక ఆరాధించినట్లయితే ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇహ పర సాధనకు చండీ హోమం నిర్వహించటం అత్యంత ఉత్తమమైనటువంటి మార్గమని కూడా మంత్రగ్రంథాలు చెబుతున్నాయి. ఏడు వందల మంత్రాలతో కూడుకున్నది కాబట్టే ఈ చండీ సప్తశతి అనేటువంటి పేరు వచ్చింది ఈ చండీ హోమానికి. దీనినే చండీ హోమము అంటారు, చండీ సప్తశతి హోమము అని కూడా అంటారు. ఇంద్రకీలాద్రి మీద నిత్యం చండీ హోమం జరుగుతూ ఉంటుంది. మొత్తం పదమూడు అధ్యాయాలతో ప్రథమ, మధ్యమ, ఉత్తర చరిత్రలు అనేటువంటి మూడు భాగాలుగా ఈ చండీ హోమం జరుగుతున్నది. బ్రాహ్మీ, నందజ, రక్తదంతిక, శాకంభరి, దుర్గా, భీమా, భ్రామరి అనే ఏడుగురు దేవతామూర్తులకు సప్తసతులు అని పేరు. వారి మహాత్మ్య వర్ణనతో కూడిన మంత్రాలు కాబట్టి దీనికి చండీ సప్తశతి అని పేరు వచ్చింది.
దుర్గా సప్తశతి అన్నా చండీ సప్తశతి అన్నా రెండు ఒకటే. ఈ తొమ్మిది అధ్యాయాలు మూడవ భాగంలో ఉంటాయి. వీటిలో మధుకైటభులు అనే రాక్షసులను సంహరించటం, మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించటం, శుంభనిశుంభులు అనేటువంటి రాక్షసులను సంహరించటంతో పాటు బ్రహ్మాది దేవతలందరూ కూడా అమ్మవారిని చేసినటువంటి అనేక రకాలైన స్తోత్రాలు ఇందులో ఉంటాయి. ఈ చండీ హోమాన్ని ప్రధానమైనటువంటి హవిస్సులతో సమర్పణ చేస్తూ చేయటం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని మార్కండేయాది మహర్షులు కూడా చెప్పారు. దేవీ మహాత్మ్యంలోనూ ప్రత్యేకించి దేవీ భాగవతం కూడా చండీ సప్తశతి హోమం యొక్క ప్రత్యేకతను మనకు తెలియచేస్తుంది. అందుకనే భక్తుల యొక్క కోరికలన్నీ తీరాలి అనేటువంటి సంకల్పంతో ఇంద్రకీల పర్వతం మీద శరన్నవరాత్రి మహోత్సవాలలో అత్యంత వైభవంగా వేద పండితులు నిత్యం చండీ హోమాన్ని నిర్వహిస్తారు.
స్వాహ.
సర్వాబాధా వినిర్ముక్తో ధనధాన మనుష్య ప్రసాద భవిష్యత్ స్వాహా. నృపవత్సంక్షయ్యాన్ కళ్యాణ చౌపదే నందనం మాహాత్మ్యం శృతం స్వాహా.
మహాత్మ్యం స్వాహ.
శివయాతి గ్రహపీడాసుదారుణాః దుస్వప్నం చ దుర్భక్తిస్వస్వదాయ స్వాహా.
బాలాగ్రహవిభూతానాం బాలానాం శాంతికారణం సంఘాదవిధం మైత్రీగుణముఖం స్వాహ.
పూర్వోత్తానాం శేషానాం బాలహానికరం పరం రక్షోభవిషాం ప్రాణాదేమాశం స్వాహా.
సర్వమేమాహాత్మ్యం సన్నిధికారకం పశుపుష్పాద్య ధూపే చ గంధదీపే తథోతమి స్వాహ.
మాతా మహారాజ్ఞీకి హర నమః పార్వతీపతయే. చండికాయై ఓం శ్రీ విశ్వ
ఓం దేవి స్వ ఏతత్తే కథనం దేవి మాహాత్మ్యముత్తమం ఏవం ప్రభావాసా దేవి ఏదంధార్యతే జగత్ స్వాహ.
నిత్యాసేవక్రేత భగవద్ విష్ణుమాయా తయా త్వమేష వేశ్య సేవాన్య వేగ్న స్వాహా.
మోహ్యంతే మోహితా దేవ మోహవేశంతి జాపరే రామ why మహారాజ శరణం పరమేశ్వరీం స్వాహ.
భోగస్వర్గావర్గ స్వాహా.
మార్కండేయ ఉవాచ స్వాహ.
సురసనాథ స్వాహా.
అనిర్విణ్య మహాభావం తమదం తనిదమదం నిర్విణ్ణదమధ్యేన రాజ్యాపహరణేన చ స్వాహ.
జగామ సద్య సమశేష బ్రహ్మహంనే సందర్శనార్థం అంబాయా నదీ స్వాహా.
బలిజస్సమస్తేపే దేవీ సూక్తం పరంజపం దోతస్మిన్ దేవ్యాః కృత్వా మూర్తిం మహీమయీం స్వాహ.
పుష్పధువాగ్నే నిరాహారో యథాహారో ధర్మస్కోస్మాయుతో స్వాహా.
తయోస్తో బలిం జీర్ణగాత్రా సురక్షితం ఏవం సమారాధయతోస్తిభిర్వర్షితాత్మనో స్వాహ.
అనుష్ఠానయోధ్యాత్రే ప్రత్యక్షం రాజనికా స్వాహా.
దేవ్యువాచ స్వాహ.
యత్ర తత్రాసదే త్వయా భూప త్వయా గురుణామత్తస్తత్ప్రాప్యతాం ప్రతిష్టాం స్వాహా.
మార్కండేయ ఉవాచ స్వాహ.
రాజ్యం స్వాహా.
జ్ఞానం నిర్విన్నమానదామమాత్యంతం.
శరన్నవరాత్రి మహోత్సవాలలో లక్షలాదిగా తరలివచ్చేటువంటి అమ్మ భక్తుల కోసం ఇంద్రకీలాద్రి దేవస్థానం అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నది. ప్రసాదాల నుంచి అమ్మ దర్శనం వేగంగా చేసుకునేంత వరకు అనేక సౌకర్యాలను అధికారులు చిత్తశుద్ధితో, ఏకాగ్ర బుద్ధితో నిర్వహిస్తున్నారు. దేవస్థానం చేస్తున్న ఏర్పాట్లు, వారికి అందిస్తున్న సౌకర్యాల గురించి ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ కెఎస్ రామారావు గారి మాటలు విందాం.
ఇంద్రకీలాద్రి పైన శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రత్యేకతను సంతరించుకుంటాయి ప్రతిసారి. అలాగే క్రోధినామ సంవత్సరం యొక్క దసరా మహోత్సవాలు కూడా విశేషంగా ప్రారంభమైనాయి. ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి చాలా సునిశ్చితంగా ప్రతి విషయాన్ని పరిశీలిస్తూ ఇక్కడ ఏ ఏ ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది, ఎండను దృష్టిలో పెట్టుకొని ఇలా చాలా విషయాలన్నీ వాళ్ళు మనకు సూచనలు ఇస్తున్నారు. వాళ్ళకి తగ్గట్టుగానే అన్నీ చేశాము. మరి క్యూ లైన్లలో ప్రప్రథమంగా మన మంత్రివర్యులైన ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఇచ్చాము. విశేషంగా భక్తులు ఆనందిస్తున్నారు. మరి ఇలాగే మజ్జిగను కూడా ఇచ్చాము. మంచి తర్వాత పాలు కూడా, పిల్లలకు పాలు కూడా ఇవ్వడం జరిగింది. వికలాంగులు, వృద్ధులకు సేవాదళ తరఫున వాళ్ళని తీసుకురావడం, పెట్టడం చేస్తున్నాము. ఇలా వీలైనన్ని మహాప్రసాదం, అన్నప్రసాదం ఉచితంగా నిన్న ఒక ఇరవై ఐదు వేల మంది తీసుకుంటారు. ఇలాగ అధిక సంఖ్యలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నక్షత్రం రోజున మాన్య ముఖ్యమంత్రి వర్యులే ఇక్కడికి వేంచేస్తున్నారు. మరి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు ఇప్పుడే యంత్రాంగం సిద్ధమవుతోంది. దేవాదాయ శాఖ మాత్యులు ఆ ఏర్పాట్లను రివ్యూ చేస్తున్నారు. మరి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి దానికి తగినట్టుగానే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
శరన్నవరాత్రి మహోత్సవాలలో ఇంద్రకీల పర్వతం మీద జరిగే అనేకమైన అర్చనల్లో ఒకటి కుంకుమార్చన. సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం అంటూ అమ్మవారి నామాల్లో చెప్పటం జరుగుతుంది. సకుంకుమ విలేపనాం, అమ్మవారు నుదుటిన గొప్పదైనటువంటి కుంకుమ అలంకారం చేసుకుంటుంది. కుంకుమ సౌభాగ్య చిహ్నం. ఉదయిస్తున్నటువంటి సూర్యుడి రంగులో ఉన్నటువంటి కుంకుమను ధరించటం ద్వారా సకలమైనటువంటి ప్రాణశక్తులు కూడా రెండు కనుబొమల మధ్యలో నిక్షిప్తమవుతాయి. మేలిమి పసుపుతో తయారు చేసినటువంటి కుంకుమ నవనాడుల్లో ఉన్నటువంటి ప్రాణశక్తిని భ్రూమధ్యం దగ్గర కేంద్రీకరించేట్లుగా చేస్తుంది. అమ్మవారు సువాసినులంటే మహా ఇష్టపడతారు ఆవిడ. అందుకనే సువాసిన్యర్చన ప్రీతమానసాయై నమః అని అమ్మవారి నామాల్లో చెబుతుంది. ముత్తైదువులందరూ కూడా అమ్మను కుంకుమతో అర్చిస్తారు. అమ్మకి కుంకుమార్చన అంటే మహాప్రీతి. కుంకుమ సౌభాగ్య చిహ్నం. పతివ్రతలకు ముత్తైదువులకు పసుపు కుంకుమలు ఇచ్చేటువంటిది అమ్మవారి కుంకుమార్చన. ప్రతి మహిళ, ప్రతి ముత్తైదువు తనకు సౌమంగళ్య భాగ్యం జీవితాంతం ఉండాలని కోరుకుంటుంది. అందుకోసమే అమ్మను అర్చిస్తుంది. ఇందుకు అత్యుత్తమమైనటువంటి మార్గం కుంకుమార్చన. లలితా సహస్రనామాలతో, దేవీ ఖడ్గమాలతో, త్రిశతీ నామాలతో అమ్మను కుంకుమార్చన విధానంలో అర్చించడం ద్వారా మహిళలకు ఆజన్మాంతము సౌభాగ్యము, మాంగళ్య భాగ్యము కలుగుతాయి అని మంత్రశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. దీనిని పురస్కరించుకుని ఇంద్రకీల పర్వతం మీద నిత్యం ప్రత్యేకించి శరన్నవరాత్రి మహోత్సవాలలో కుంకుమార్చనలు సామూహికంగా సుమంగళులు అందరి చేత వేద పండితులు చేయిస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునే ఈ కుంకుమార్చన మహిళలకు సౌభాగ్య భాగ్యాన్ని ప్రదర్శిస్తుంది కనకదుర్గాదేవి కృపా కటాక్షం వల్ల.
యోగానుతారస్యాలికా
సర్వబ్రహ్మాండ.
యోగిని యోగ యోగ యోగానందాయోగ సర్వాధారా సర్వప్రతిష్ఠా సరస్వతోత్తరాగిరి ఏకాగ్ని పూర్ణరూపానందరికా కైకవంతికా శారదాధికారిణి సర్వసర్వాధారవేదిక సర్వాధికారిణి సావిత్రి సంస్కృతా మంగళరూపిణి సరస్వతీ శాస్త్రవీ మహాకళా మంగళరూపిణి మంగళాదేశ్వరి సాక్షి గోవిందరూపిణి పరాంబాగుప్త నారాయణ కోమలాంగీ రూపిణి సర్వాయ సమారాధ్య శివజ్ఞానప్రదాయిని మానవారాయణ ప్రీతాని పూజాక్షేశ్వరి వాసప్రియా లోకదేవతాబ్రహ్మాభిప్రియా సౌభాగ్యమూల వాయురాజనాభ
ఆచార్య
లోకపర్వతోలే ముద్ర అమృతాలికా
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన
అపర్ణా సిద్ధికా సర్వముఖాసూరి అయోర
పరాత్పరూపిణి వీరగోష్ఠే ప్రియా వీరామేశ్వర్యానాదరూపిణి
విజ్ఞాన
మహాధికారమోహిని తత్వమార్థస్వరూపిణి
సామగానప్రియా సౌమ్య సదాశివరూపిణి
విద్యాసత్యమానందస్థా సర్వామంగళకారిణి విశాలాక్షి
సస్వాసభా ప్రకటవాస
వామకేశ్వరి
త్రైలోక్యప్రియా మంత్రప్రేమ మంత్రాచారిణి
సర్వే
శాశ్వతీ శాశ్వతైశ్వర్యా సర్వదా సర్వమోహిని.
సదా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని.